హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లని. మరి బాగున్నారా మీరు అందరూ? మేము చాలా చాలా బాగున్నాము. మరి ఈరోజు వీడియో ఏంటంటే, ఇంట్లో మరి రోజైతే మా వారు చనిపోయిన రోజు అండి. అందుకని చెప్పేసి నేనైతే చిన్న కార్యక్రమం అయితే చేసుకోబోతున్నాను. మరి పిల్లలకైతే తినడానికి ఇది గారెలు అయితే రెడీ చేస్తున్నాను. మరి మాకైతే చిన్న సంఘం ఉందండి. చిన్న సంఘాన్ని అయితే నేను నడిపిస్తూ ఉంటాను. మరి ఆ సంఘానికైతే ఈరోజు మరి భోజనాలు కూడా పెట్టుకుంటున్నాము, కొద్దిమందికి మాత్రమే. మరి ఇంట్లో వండుదాం అనుకున్నాం కానీ మనసు బాగోక వండలేదండి. అయితే బయట అయితే ఆర్డర్ ఇచ్చాము, మరి తెప్పించి మా సంఘానికి అయితే భోజనాలు అయితే పెట్టుకోబోతున్నాము. అయితే ఇప్పుడు ఇంట్లో ఉన్న పిల్లలకైతే ఇదిగోండి టిఫిన్కి అయితే నేను గారెలు రెడీ చేస్తున్నాను. చేసిన తర్వాత మరి పిల్లలు మేము అందరం కలిసి మరి మా వారి ఫోటోకి దండేసి మేమైతే కొంత మరి కార్యక్రమం అయితే చేసుకోబోతున్నాము. అది చూపిస్తాను, చూసేయండి, చూసి కామెంట్ చేయండి. ఇప్పుడైతే గారెలు అయితే రెడీ చేస్తున్నాను. గారెలకైతే పిండి ఇదిగోండి మిక్సీ వేసేసాను. తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి పిల్లలకు గారెలు వేసేసిన తర్వాత అప్పుడు అక్కడికి వెళ్ళి దండల కార్యక్రమం అయితే చేస్తాం చూడండి. గారెలు అయితే రెడీ చేస్తున్నాను చూడండి. అది ఒక అయితే అయింది, ఇంకా వేస్తున్నాను అనమాట. గారెలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
మరి ఈ రోజైతే మరి మా వారు చనిపోయిన రోజండి. అయితే అందు నిమిత్తం అయితే మరి ప్రతి సంవత్సరం కూడా మరి చక్కగా మేము ఈయన పేరు మీద భోజనాలు పెట్టుకోవడం గట్రా చేస్తూ ఉంటాము. మాకైతే చిన్న సంఘం ఉంది. మరి ఆ సంఘాన్ని రన్ చేసుకుంటా మరి మేము కూడా చక్కగా వచ్చిన సంఘానికి భోజనాలు పెట్టుకోవటం ఇవన్నీ చేస్తూ ఉంటాము. మరి అలాగే ఈ రోజు కూడా మరి మా పిల్లలు అయితే లేరు, పెద్ద బాబు ఉన్నాడు, తర్వాత చిన్న బాబు ఏమో రావడానికి కుదరలేదు, తర్వాత షైన్ తల్లి కూడా మరి రావడానికి కుదరలేదండి. అయితే మరి మేము ఇది పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళందరూ మేము కుటుంబీకులు అనమాట. అయితే మేమైతే ఇలా మరి ఈ విధంగా దండేసి అలంకారం చేసుకుని మరి మేమైతే ఇలా చేసాము. మళ్ళీ ఇప్పుడు ప్రార్థన ఉంటుంది. ప్రార్థనలో అయితే మరి ఒక 30 మందికి అయితే నేను భోజనాలు రెడీ చేసి మరి వాళ్ళకు కూడా పెడతామండి. మరి ఇప్పుడైతే ఈ పేరు మీద ప్రతి సంవత్సరం పిల్లలకి, కొంతమంది పేద పిల్లలకైతే బుక్స్ అని, తర్వాత బ్యాగులని ఇస్తూ ఉండేదాన్ని. మరి ఈ సంవత్సరం అయితే కొంచెం పరిస్థితిని బట్టి ఇవ్వలేకపోయాను. ఇప్పుడైతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి పిల్లలకైతే నేను వస్త్రాలు తెచ్చాను, బట్టలు అయితే ఇస్తానండి. మరి ప్రభు కోరుకున్న బట్టలు అన్నమాట ఇవి. వీళ్ళిద్దరూ వైట్ డ్రెస్ కావాలని కోరుకున్నారు కాబట్టి అందుకని వైట్ డ్రెస్ అయితే అయ్యగారి పేరు మీద అయితే కొన్నాం అనమాట. Thanks చెప్పండి. చెప్తూ నేర్చుకోవాలి. నిజమదా? వందనాలమ్మా. వందనాలమ్మా. మరి ఈ విధంగా అయితే మరి రోజు చేయడం జరిగిందండి. మళ్ళీ ఇప్పుడైతే మేము అందరం కలిసి చర్చి ఉంది, మాకు చిన్న సంఘం అయితే ఉంది. ఆ సంఘానికి అయితే మరి భోజనాలు కూడా ఏర్పాటు అయితే చేస్తాము. అది కూడా చూపిస్తాను చూడండి.
గారెలు అయితే రెడీ చేస్తాను, ఎందుకంటే మా వారికి గారెలు అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి గారెలు అయితే రెడీ చేసి మరి పిల్లలకి పెడదామని చెప్పి చేశానండి. మరి చాలా మంచి వ్యక్తి అండి. తర్వాత అందరినీ బాగా ప్రేమిస్తారు. తర్వాత చాలా ప్రేమ కలిగిన వ్యక్తి అనమాట. ముందు నీకు బాగా తెలుసు కదా మీ అందరికీ.
తెలుసమ్మా, బాగా తెలుసమ్మా, బాగా తెలుసు. వచ్చినప్పుడంతా బుజ్జమ్మ అన్నం తినేసిపోదురు అనేసి పిలిచిన వంట దేవుడు ఇస్తాడమ్మా. ఇల్లు
మనుషులన్నా పిల్లలన్నా చాలా ఆప్యాయత అండి. తర్వాత మా ఫ్యామిలీలో నన్ను కానీ మా పిల్లలు కానీ మరి చాలా బాగా చూసుకుంటారు. ఎందుకంటే మనం దేన్ని ఎక్కువైతే ప్రేమిస్తామో అది మనకు దూరం కాదని చెప్పేసి అంటాం.
బుజ్జమ్మ ముందు అన్నం తిను, ఎట్ట నీ వాళ్ళు ఎన్నన్నా ఉండు, ముందు అన్నం తిను, వాళ్ళు చెప్తా కూర్చో కాసేపు.
అలా మరి కుటుంబాన్ని, పిల్లలంటే చాలా ప్రేమ, నేనన్నా కానీ చాలా ఇష్టం, చాలా ప్రేమ అండి. మరి దేవుడైతే తీసుకున్నాడు, దానికి మనం ఏం చేయలేము. కాబట్టి రోజైతే ఆయన జ్ఞాపకం చేసుకుంటూ మేము కూడా కొంత మరి దేవుణ్ణి కూడా ఆయన బట్టి ఆరాధించబోతున్నాము. ఇప్పుడైతే దానికి ఇష్టమైనటువంటి గారెలు అయితే ఇక పిల్లలకైతే ఇస్తున్నానండి. తినండి, మీకు ఎన్ని తినాలనుకుంటే అన్ని తినేసేయండి. గారెలు ఇస్తున్నాను. ఎన్ని గారెలు తింటావురా నువ్వు? చెప్పండి.
నాలుగు తింటాను.
నాలుగు తింటావా? మరి వేసాను తీసుకో. నువ్వురా?
నాలుగు.
ఎక్కువ తినవా? నువ్వమ్మా?
నేను తింటానమ్మా.
నువ్వైతే అయ్యి ఎలాగో మీరు చెప్పండి గారెలే. తినండి.
గారెలు అనమాట. అయ్యగారికి ఇష్టమని ఆయన పేరు చెప్పుకొని మేము తింటున్నాము.
చాలా మంది ప్లేట్లో పెట్టి అక్కడ పెడతారు, మనం అలా పెట్టాం.
ఆహా, లేదు.
అందుకని ఆయన పేరు చెప్పున తింటున్నాము. తర్వాత ఇప్పుడు మనకున్న మన విశ్వాసులు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా చక్కగా భోజనం పెడదాం. మాకైతే ఒక చిన్న సంఘం ఉందండి, చూపిస్తాను ఈరోజు.
బాగున్నాయమ్మా గారెలు, చట్నీ బాగుంది, గారెలు బాగుంది.
అయితే ఈరోజు అయితే మరి మా సంఘం ఉందండి. మా సంఘంలోకి అయితే ప్రార్థనకి వెళ్తున్నాం ఇప్పుడు. మరి ఇలా అక్కడ కూడా భోజనాలు అయితే రెడీ చేసి హోటల్కి అయితే ఆర్డర్ ఇచ్చాము, వస్తాయి, మరి పెట్టుకుంటాము, అది కూడా చూపిస్తామండి. తినండి, బాగున్నాయా గారెలు?
బాగున్నాయి.
తినండి.
భోజనాలు అయితే మరి కింద పెట్టేసి వచ్చామండి. మరి భోజనాలు అయితే మరి ఇదిగో మా ఆయన గారి పేరు మీద అయితే నేను ఈరోజు కొంతమందికి భోజనాలు అయితే పెట్టేశాను. అయితే మరి మా వారు చనిపోయి ఇప్పటికి 15 సంవత్సరాలు అవుతుందండి. మరి మా పిల్లలు చిన్నప్పుడు, అప్పుడు పిల్లలు చిన్నపిల్లలండి. మరి అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా మరి చాలా కష్టాలు పడి, చాలా ఇబ్బందులు పడి, ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు అనుభవించి మరి ఇప్పుడు దాకా అయితే పిల్లల్ని అయితే పెంచుకుంటూ వచ్చాను. మరి ఇంకా పిల్లల మీద ఇంకా కొన్ని బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతలు కూడా భగవంతుడు తీరుతాడని నాకు నమ్మకం అండి. మరి ఇదండి వీడియో ఈరోజు అయితే. మరి మా వారైతే చనిపోయి ఇప్పటికి 15 సంవత్సరాలు అయితే అవుతుందండి. మరి అది నాకైతే దేవుడు మంచి ధైర్యాన్ని ఇచ్చాడు ఇంతవరకు. మరి ఇంకా ధైర్యంగా మరి దేవుడు నాకు అప్పగించిన బాధ్యతలన్నీ కూడా మోసుకుంటూ ముందుకెళ్ళాలి. అందుకోసం మీరు అందరూ నన్ను బ్లెస్ చేయండి. ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.